విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి జిల్లా, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కాలుష్య కారకమైన ప్రాంతం ఇది ఫార్మా సిటీ పరవాడ. ఈ పరవాడ ప్రాంతంలో ఉన్నటువంటి కాలుష్య కషాయాన్ని మింగి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తీవ్ర కాలుష్యంలో అల్లాడుతున్నటువంటి పరిస్థితి. ఒకవైపు తాడి కానీ లంకెలపాలెం కానీ ఇటు ఉన్నటువంటి పరవాడ తానం చుట్టూ ఉన్న గ్రామాలు ఇప్పటికే తీవ్ర కాలుష్యానికి గురవుతున్నాయి. దీనికి తోడు విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజలు కూడా కాలుష్య కషాయాన్ని మింగించడానికి ఈరోజు రామ్కీ యాజమాన్యం ప్రయత్నం చేస్తూ ఉంది. వేలేరు కాలువ, ఇది ఈ పక్కనే ఉన్నటువంటి వేలేరు కాలువ పది మీటర్లు ఈ పారుతున్నటువంటి వ్యర్థ రసాయనిక జలాలు. ఇది భూమిలో ఇంకినా ఆ ఏలేరు కాలువలో ఇంకినా సరే విశాఖపట్టణ ప్రజలందరూ కూడా కాలుష్య కషాయాన్ని మింగవలసినటువంటి పరిస్థితి. ప్రత్యక్షమైనటువంటి ఈ రకమైనటువంటి దుర్మార్గానికి పాల్పడుతున్నటువంటి రామ్కీ యాజమాన్యం మీద పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఇప్పటికే ఏదైతే పెద్ద చెరువులో కానీ ఊర చెరువులో కానీ ఉన్నటువంటి జలాలన్నీ కాలుష్యానికి గురయ్యాయని, అవి జీవరాశులు తాగడానికి వీల్లేదని ఒకవైపు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇచ్చింది. మరోవైపు ఈ మధ్యకాలంలో మొల్లేడు గడ్డలో కాలుష్య కషాయాన్ని, వ్యర్థ జలాల్ని విడిచిపెట్టారు. దీనివల్ల ఉప్పుటేరులో ఉన్నటువంటి చేప ఏదైతే సముద్ర తీరంలో ఉన్నటువంటి చేపలు చనిపోయాయి, గేదెలు ఎప్పటికప్పుడే ఆవులు పశువులు చచ్చిపోతున్నాయి. ప్రజలు బతకలేం బాబు, మా ఊరు తరలించాలని పక్కనున్న తాడి గ్రామ ప్రజలు గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు ఎందుకు రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, ఈరోజు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, నేను ఈ రాష్ట్ర మంత్రిని కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను. పర్యావరణ శాఖ మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు దీని మీద చర్యలు తీసుకోండి, రామ్కీ యాజమాన్యం మీద వెంటనే విచారణ చేయండి, చర్యలు తీసుకోండి అని ఆ పర్యావరణ శాఖ మంత్రికి కూడా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ కాలుష్య కషాయాన్ని మింగి ప్రజలు ఎంతకాలం బతకాల, ఎంతకాలం జీవించాల? అందుకని ఇప్పటికైనా రామ్కీ యాజమాన్యం చేస్తున్నటువంటి అకృత్యాల్ని, అగత్యాల్ని ఇప్పటికైనా అడ్డుకట్టేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టాలని ప్రజా సంఘాల తరపున డిమాండ్ చేస్తారు.